Hello viewers, welcome to Telugu test class. This is Amohya. So then మన వీడియోలో అసలు CTET ఎగ్జామ్ క్వాలిఫై అవుతే ఆంధ్రప్రదేశ్ డిఎస్సి అలాగే తెలంగాణ డిఎస్సికి అప్లై చేయొచ్చా లేదా అన్నది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ లాస్ట్ వరకు తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే CTET marks, CTET passing marks ఎన్ని, స్టేట్ వైజు సెంట్రల్ వైజు మనకి CTET పాస్ మార్క్స్ ఏ విధంగా ఉంటాయి, సో మొత్తం ఓవరాల్గా డిస్కస్ చేస్తాను ఈ వీడియోలో. అలాగే అసలు మనకి నెక్స్ట్ CTET ఎప్పుడు ఉండొచ్చు అన్నది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. Then ఇక్కడ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుండి మనకి ఒక జియో అయితే వచ్చింది. అసలు CTET అసలు ఎలిజిబుల్ కాదని కొంతమంది అంటున్నారు, CTET ఎలిజిబుల్ అని కొంతమంది అంటున్నారు. దీని మీద ఒక క్లారిటీగా వీడియో చేయండి అంటే CTET రిజల్ట్ వచ్చాక చేద్దామని చెప్పి నేను ఏంటంటే వెయిట్ చేయడం జరిగింది. CTET రిజల్ట్ అయితే వచ్చింది, అందరూ చెక్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఎవరైనా చెక్ చేసుకోకపోతే చెక్ చేసుకోండి, లింక్ ఇచ్చాను కమెంట్ బాక్స్లో, డైరెక్ట్ మీరు అక్కడ నుండి చెక్ చేసుకోవచ్చు అనమాట. నిన్నే నేను వేసేసాను, రిజల్ట్ వచ్చిన వెంటనే నేను వీడియో చేసి వేయడం జరిగింది CTET రిజల్ట్ వచ్చాయని చెప్పి. సో మీ మార్క్స్ కూడా చెప్పండి, మా క్లాసెస్ కావచ్చు అలాగే కోర్స్ క్లాసెస్ కావచ్చు ఎలా యూజ్ అయ్యాయి. ముఖ్యంగా నేను చాలా ప్రిపరేషన్ టిప్స్ వేసానండి CTET ఎగ్జామ్కి వెళ్ళే ముందు పాజిటివ్ నెగిటివ్ అని చెప్పి ప్రతి నిమిషం కూడా మీకు యూట్యూబ్లో ఏంటంటే వీడియోస్ వేయడం జరిగింది, ఎలా ఎలా ప్రిపేర్ అవ్వాలి అని. తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి మీకు మార్క్స్ ఏ విధంగా వచ్చాయనేది. అలాగే నెక్స్ట్ సీటెట్కి ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇప్పటి నుండే మీరు బ్యాచెస్లో జాయిన్ అవ్వండి, క్లాసెస్ ఉన్నాయి పేపర్ 1 అలాగే paper 2 classes. So then doubt ఏంటి, మనకి CTET క్వాలిఫై అవుతే సో మనం ఏ విధంగా డిఎస్సి రాసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు తెలంగాణ డిఎస్సి కావచ్చు, సర్టిఫికెట్ ఎలా డౌన్లోడ్ చేయాలి, పాసింగ్ మార్క్స్ ఏంటి అన్నది కూడా ఇదే వీడియోలో చెప్తాను. ముందు ఒకసారి ఇది మనం చూద్దాం. దీనికి సంబంధించి డాక్యుమెంట్ తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి, గూగుల్ డ్రైవ్ లింక్ ఇచ్చాను, లేదా నేను వాట్సాప్ టెలిగ్రామ్లో మీరు జాయిన్ అవుతే అక్కడ నేను మీకు షేర్ చేస్తాను. ఎక్కువ మందికి షేర్ చేయండి, because ఇక్కడ చాలామందిలో సగానికి సగం ఏమనుకుంటున్నారంటే CTET క్వాలిఫై అవుతే AP కావచ్చు తెలంగాణ కావచ్చు డిఎస్సీలకి ఎలిజిబుల్ ఉండదు, ఆ మార్క్స్ కన్సిడర్ చెయ్యరు, ఈ విధంగా అనుకుంటున్నారు. అలా కాదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి GO 11 ఏంటి, ఇక్కడ GO number చూడండి ఒకసారి, GO number 11 అండి. ఏంటి 11, according to Andhra Pradesh government GO number 11. ఇది డేట్ ఎప్పుడండి, 12 ఫిబ్రవరి చూడండి, ఫిబ్రవరి 12, 2024 వచ్చింది మనకి. సో ఈ డాక్యుమెంట్ కూడా నేను మీరు షేర్ చేస్తాను, మీరు చదవండి. సో ఇక్కడ మనకి ఏమి రాశారు, ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్లో భాగంగా మనకి ఇక్కడ చాలా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. చూడండి మనకి, చూడండి థర్డ్ అనమాట, థర్డ్ పాయింట్కి వెళ్ళండి, మెథడ్ ఆఫ్ సెలెక్షన్ అని చెప్పి, మెథడ్ ఆఫ్ రిక్వైర్మెంట్ అని చెప్పి మనకి ఇక్కడ వీళ్ళు చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ బోర్డు వాళ్ళు చెప్పారు. ఏమని చెప్పి చూడండి, మనకి టీఆర్టీలో ఏ విధంగా అయితే మనకి ఏపీ టెట్కి 80% మనకి ఉంటుందో, అలాగే రిమైనింగ్ 24% మార్క్ అంటే 20 మార్క్స్, 20 మార్క్స్ దేనికండి మనకి ఏపీ టెట్ are సీటెట్కి ఉంటుంది అని చెప్పి వీళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి AP TET are CTET అనేది ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి ఎలిజిబుల్.
సో మీరు టెట్ రాయలేదు అంటే సీటెట్ క్వాలిఫై అవుతే కనుక సీటెట్ హాల్ టికెట్తో మీరు అప్లై చేయండి. సో అక్కడ మేడం సీటెట్ ఆప్షనే చూపించట్లేదు అంటే అదంతా ఎవరు చూసుకోవాలి? ప్రభుత్వం చూసుకోవాలి. కంగారు కంగారుగా టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి ఆ తర్వాత వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేసి, సో మనకి ఇదంతా ఏంటంటే ఒకసారి ఏం చేయాలంటే గవర్నమెంట్ క్లారిటీగా చెప్పాలి. అక్కడ సీటెట్ ఆప్షన్ కూడా ఏంటంటే వాళ్ళు పెట్టాలి, లేదా సీటెట్ అన్నా ఏపీ టెట్ అన్నా ఈక్వలే కదా. సో అందుకు మీరు సీటెట్కి సంబంధించి హాల్ టికెట్ నెంబర్ వేసుకోవడం మీరు డిఎస్సికి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఎందుకు ఇక్కడ చూడండి, ఇక్కడ రాశారు ఏపీ టెట్ are సీటెట్కి 20% weightage ఉంటుంది. అలాగే మనకి చూడండి డిఎస్సిలో కూడా మనకి 2018లో జరిగిన డిఎస్సిలో కూడా అలాగే మనకి సీటెట్కి పర్టికులర్గా ఆప్షన్ ఏమీ ఇవ్వలేదు. సో టెట్ అనే ఇచ్చారు మనకి. సో అక్కడే చాలామంది సీటెట్ హాల్ టికెట్ నెంబర్ వేసి అప్లై అయితే చేసేసారు డిఎస్సికి సంబంధించి. సేమ్ అదే మనకి ఏం జరిగిందంటే అదే జీవో మనకి న్యూగా 2024 ఫిబ్రవరి 12న మనకి వాళ్ళు ఇవ్వడం జరిగిందనమాట అబ్స్ట్రాక్ట్ నోటిఫికేషన్లో. సో ఇది ఇక్కడ మీకు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఒక ఇది అపోహలో ఉన్నారు సీటెట్ అనేది మేము ఎలిజిబుల్ కాదు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఏంటంటే వాళ్ళు పూర్తిగా నమ్ముతున్నారు మేము సీటెట్ క్వాలిఫై అయితే చాలా కాన్ఫిడెంట్తో మేము డిఎస్సికి అప్లై చేసుకోగలమని. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఈ జీవో నెంబర్ 11కి సంబంధించి పీడిఎఫ్స్ కావచ్చు ఇవేమీ ఎవరి దగ్గర లేవు. సో అందుకే తప్పకుండా వీటిని డౌన్లోడ్ చేయండి, కావాలంటే జిరాక్స్ తీసుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. దయచేసి ఈ వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మిగిలిన వీడియోస్ షేర్ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఉన్నారండి అభ్యర్థులు పాపం సీటెట్ క్వాలిఫై అయ్యి 120లు 130లు 110లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు డిఎస్సికి అప్లై చేయట్లేదు, సీటెట్ పనిచేయదని చెప్పి. సో జీవో నెంబర్ 11 ప్రకారం ఆంధ్రప్రదేశ్ చెప్తుంది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏంటి సీటెట్ కానీ ఏపీ టెట్ కానీ వెయిటేజ్ ఇస్తూ, వెయిటేజ్ కూడా ఉంది, అప్లై చేయడమే కాదు వెయిటేజ్, ఎంత వెయిటేజ్ 20% వెయిటేజ్. మీరు క్లియర్గా చూడొచ్చు ఇక్కడ 20% వెయిటేజ్ కూడా ఉంది. తప్పకుండా షేర్ చేయండి, షేర్ అండ్ లైక్ చేయండి తప్పకుండా. సో మరి స్కూల్ అసిస్టెంట్కి అలాగే ఎస్జిటి వాళ్ళకి ఇద్దరికి కూడా, స్కూల్ అసిస్టెంట్కి పేపర్ 2 క్వాలిఫై అవ్వాలి, ఎస్జిటి వాళ్ళకి సీటెట్ పేపర్ 1 క్వాలిఫై అవ్వాలి, పేపర్ 1 లేదా AP TET or CTET. So నేను ముందు చెప్తూనే ఉన్నాను, ఎందుకంటే సీటెట్ గైడ్లైన్స్లో కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్, అలాగే ట్రైబల్ కమ్యూనిటీకి సంబంధించి మనకి గురుకులాలు ఇలాంటి వాటితో పాటు స్టేట్ గవర్నమెంట్స్ రిక్వైర్మెంట్స్లో కూడా సీటెట్ని కన్సిడర్ చేయమని వాళ్ళు చెప్పారు. ఎన్సిటిఈ సీటెట్ గైడ్లైన్స్లో చెప్పింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తమ గైడ్లైన్స్లో ఇచ్చింది. అబ్స్ట్రాక్ట్ జీవో నెంబర్ లెవెల్లో ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. 2018లో కూడా కన్సిడర్ అయింది, ఇప్పుడు కన్సిడర్ అవుతుంది. ఇక్కడ మీరు ఇది చూసుకోవచ్చు ఈ పీడిఎఫ్ అని. సో డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. అయితే మరి ఎంత రావాలి సీటెట్లో, ఎంత వస్తే అప్లై చేసుకోవచ్చు డిఎస్కి, ఎన్ని మార్కులు రావాలి, 90 మార్కులు రావాలా, 82 రావాలా, 75 రావాలా, 60 రావాలా అన్నది ఇప్పుడు డిస్కస్ చేస్తాం.
సో ఇది క్లియర్ అయింది కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. చాలామంది వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కదా, అందులో ఎందుకు మెసేజెస్ చేస్తున్నారు? వాట్సాప్ గ్రూప్కి నాకు అసలు ఏమి సంబంధం లేదు. అవి కొంతమంది మన స్టూడియో సార్స్ ఉంటారు కదా, వాళ్ళు మేనేజ్ చేస్తారండి. ఇదొక పెద్ద టీము, నేను ఒకదాన్ని అన్నీ చూసుకోవడం అవ్వదు కదా. యూట్యూబ్ చూసుకోవాలి, వీడియోస్ రికార్డ్ చేయాలి, మన యాప్లో క్లాసెస్ చెప్పాలి, ఇదంతా ఏంటంటే ఒక టీం ఉంటుంది. అది సార్స్ అండి. ముఖ్యంగా చాలామంది లేడీస్ చెప్తున్నారు, మీరు నేను అనుకున్న అక్కడ మెసేజ్ చేయకండి. మీకు నేను ఎక్కడ అవైలబుల్ ఉంటాను తెలుసా? యాప్లో చాట్ ఆప్షన్ ఉంటుంది చూసారా, మీరు అక్కడ మెసేజ్ చేస్తే డైరెక్ట్ ఆ మెసేజ్ మాత్రమే నాకు వస్తుంది. మీరు వాట్సాప్ గ్రూపుల్లో 10-15 మెసేజ్లు పెట్టేస్తే వాళ్ళు రిప్లైలు ఇవ్వరు. ఏంటి, వాళ్ళు కేవలం వాట్సాప్ గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే చేస్తారు. దానికి కాల్ చేస్తే అది స్టూడియోకి వెళ్ళిపోతుంది కాలు. అది చెప్తున్నాను. మీకు డైరెక్ట్ నాతో ఏమైనా మాట్లాడాలంటే యూట్యూబ్లో కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే నేనే రిప్లై ఇస్తాను. అండ్ యాప్లో చాట్ పక్కన ఆప్షన్ ఉంటుంది, మీకు స్టోర్ పక్కన అనమాట చాట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో అక్కడ మెసేజ్ చేస్తే డైరెక్ట్ నేను మీకు రిప్లై ఇస్తాను. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. రిప్లై ఒక డిలే అయినా తప్పకుండా మీరు ఏంటంటే కొంచెం పేషెన్స్గా ఉండండి. Because ఎందుకంటే మనకి 20,000కి పైగా యాప్ డౌన్లోడ్స్ ఉన్నారు. ఇంతమందికి మన మెసేజ్ చేసుకుని వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. సో అది కాల్స్ మాత్రం ఎవరు చేయకండి దయచేసి. సో ctet క్లాసెస్కి సంబంధించి మన app Telugu TET CTET classes సంబంధించి యాప్ అనమాట. బ్యాచ్ స్టార్ట్ చేసేసానండి నేను, న్యూ బ్యాచ్. ఎవరైనా నెక్స్ట్ సీటెట్కి జాయిన్ అవుతే అవ్వండి. ఇది తెలంగాణ, ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ చెప్పాను. తెలంగాణ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బులెటిన్లో సీటెట్ అనేది ఏ విధంగా ఎలిజిబులో చూద్దాం. చూడండి, తెలంగాణ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఏదైతే మనకి మొన్న రీసెంట్గా ఎలక్షన్కి ముందు ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చింది కదా డిఎస్సికి సంబంధించి, అందులో మనకి ఇక్కడ వీళ్ళు సీటెట్ని కన్సిడర్ చేశారు, ఏపీ టెట్ని కన్సిడర్ చేశారు, అలాగే తెలంగాణ టెట్ని కూడా కన్సిడర్ చేస్తూ ఇవ్వడం జరిగింది తెలంగాణ డిఎస్సికి. ఇదంతా చూడండి, మనకి CTET, AP TET or TS TET ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ వెయిటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. చూద్దాం, చూడండి ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. చూడండి, ఏపీ టెట్ కానీ తెలంగాణ టెట్ కానీ సీటెట్ కానీ మీకు ఎన్ని మార్క్స్ రావాలండి? ఓసీ వాళ్ళకైతే ఎక్కడైనా 90-90 వాళ్ళకి సెంట్రల్ లెవెల్లో కావచ్చు, స్టేట్ లెవెల్లో కావచ్చు 90 మార్క్సే. బట్ ఇక్కడ మనకి సీటెట్లో మీరు బీసీ అయ్యుండి 75 వస్తే మీరు తెలంగాణ డిఎస్సి కావచ్చు, ఏపీ డిఎస్సి కావచ్చు అప్లై చేసుకోవచ్చు. Not only applicable to Telangana DSC అండి, ఏపీ డిఎస్సి కూడా ఇదే సేమ్.
ఏపీడిఎస్సిలో అయినా తెలంగాణ డిఎస్సిలో అయినా సరే పాసింగ్ మార్క్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయంటే మీరు 90 మార్క్స్ రావాలి. ఏంటి, మీరు జనరల్ కేటగిరీ వాళ్ళైతే తప్పకుండా మీకు 90 మార్క్స్ రావాలి. మీరు జనరల్ కేటగిరీ అయితే తెలంగాణ డిఎస్సికి అప్లై చేయాలన్నా, ఏపీడిఎస్సికి అప్లై చేయాలన్నా, కేవీఎస్కి అప్లై చేయాలన్నా, సెంట్రల్ స్కూల్స్కి అప్లై చేయాలన్నా, ఎక్కడ అప్లై చేసుకోవాలన్నా మీకు సీటెట్లో 90 మార్క్స్ రావాల్సిందే. కానీ మీరు ఎస్సీ ఎస్టీ అయితే కనుక, స్పెషల్లీ ఎవరైనా కొంచెం డిఫరెంట్ లేబుల్స్ సంబంధించి పర్సన్స్ ఎవరైనా ఉంటే, సో వాళ్ళు హ్యాండిక్యాపర్స్ ఉంటారు కదా, ఫిజికల్లీ హ్యాండిక్యాపర్స్, సో వాళ్ళకైతే మాత్రం ఏపీ కావచ్చు తెలంగాణ కావచ్చు 60 మార్కులు వస్తే చాలు. సీటెట్లో మీకు 60 మార్కులు ఉంటే మీరు డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు. అదే BC, BCE, BCA, BCD something, బీసీలో ఇంకా సబ్ కేటగిరీస్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ సీటెట్లో 75 ఉన్నా మీరు ఏపీ డిఎస్సి అప్లై చేయొచ్చు, తెలంగాణ డిఎస్సి అప్లై చేయొచ్చు. కానీ సెంట్రల్ లెవెల్లో మాత్రం, సెంట్రల్ లెవెల్లో వీళ్ళిద్దరికీ కూడా 82 మార్కులు రావాలి సెంట్రల్ జాబ్స్కి అప్లై చేయాలంటే. స్టేట్ జాబ్స్కి మీ మీ రిజర్వేషన్లో మార్కులు వచ్చిన సీటెట్లో మీరు ఎలిజిబుల్. కానీ సెంట్రల్ జాబ్స్కి మాత్రం 82 రావాలి. 82 మార్క్స్ ఉంటేనే మీరు సెంట్రల్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. అది సెంట్రల్లో మీకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి. సెంట్రల్ లెవెల్లో మనకి మైనారిటీ వాళ్ళు ఉన్నారు చాలామంది, ముస్లిమ్స్ బీసీఈలోకి వస్తారు చాలామంది. సో వాళ్ళకి ఏంటంటే సెంట్రల్ లెవెల్లో మీ దగ్గర ఓబీసీ సర్టిఫికేట్ ఉండాలి, SC ST central level certificate ఉండాలి, స్టేట్ లెవెల్ సర్టిఫికేట్ పనిచేయదు. సెంట్రల్ లెవెల్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు 82 చెల్లుబాటు అవుతుంది. మీకు సెంట్రల్ లెవెల్లో వాళ్ళు సర్టిఫికేట్ ఇష్యూ చెయ్యకపోతే మీరు కూడా సెంట్రల్ జాబ్స్ అయినటువంటి కేవీఎస్, ఈఎంఆర్ఎస్, ఎన్విఎస్కి అప్లై చేసుకోవాలంటే 90 మార్క్స్ రావాలి. అది స్టేట్కి సంబంధించి ఒకటి ఉంటుందండి క్యాస్ట్ సర్టిఫికేట్, సెంట్రల్లో ఉంటుంది, అది చేయించుకోండి. ఎవరైనా చేయించుకోకపోతే వెళ్ళి తహసీల్దార్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళి చేయించుకోండి. సో అది అందుకే నేను అన్నీని ఫస్ట్ లాస్ట్ వరకు చూడమంటున్నాను. ఏమి చూడకుండా ఫస్ట్ లాస్ట్ వరకు వెళ్ళి కమెంట్ చేస్తారు. ఇంత క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా మళ్ళీ ఎవరొకరు కమెంట్ చేస్తారు, ఎస్సీకి ఎంత మేడం, బీసీకి ఎంత మేడం పాస్ మార్కులు అని చెప్పి. అది అలా ఉంది మరి. అందుకే నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడమని చెప్తున్నాను. సో ఇప్పుడు డౌట్ క్లియర్ అయింది కదండి. సో సెంట్రల్ లెవెల్లో మీరు బీసీ, ఎస్సీ, ఎస్టీ అయితే 82 మార్కులు రావాలి. అది ఆ 82 మార్కులు ఎప్పుడు చెల్లుబాటు అవుతాయి? ఎప్పుడైతే మీకు సెంట్రల్ లెవెల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుందో. ఒకవేళ మీకు సెంట్రల్ లెవెల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే మీకు కూడా 90 వస్తేనే మీరు కేవీఎస్కి అప్లై చేయడానికి ఉంటుంది. లాస్ట్ టైము కేవీఎస్ రిక్వైర్మెంట్ వచ్చినప్పుడు చాలామందికి సెంట్రల్ లెవెల్ సర్టిఫికేట్ లేవు, వాళ్ళు 82 పెట్టి అప్లై చేసేసారు. అలా ఎలా అవుతుంది? మీకు సెంట్రల్ లెవెల్లో సర్టిఫికేట్ ఉంటేనే అది చెల్లుబాటు అవుతుంది. అందుకు 2 సర్టిఫికెట్లు క్యాస్ట్ చేయించుకుని ఉంచుకోవాలి మీరు. సో అది స్టేట్ డిఎస్సీలకు మాత్రం 60-60 మార్కులు వస్తే, 60 మార్కులు ఉంటే కనుక మీకు, మీరు ఎస్సీ ఎస్టీ స్పెషల్ పర్సన్ అయ్యి ఉండి మీ దగ్గర 60 మార్కులు ఉన్నాయి, 62 ఉన్నాయి, 60 పై 60 పై ఏమున్నా సరే మీరు ఏపీ డిఎస్సి కావచ్చు, తెలంగాణ డిఎస్సి కావచ్చు అప్లై చేయొచ్చు. అలాగే బీసీలో ఉన్నాయి కదా, బీసీడీ, బీసీఈ, బీసీఏ, సో వీళ్ళందరూ కూడా 70-75 మార్కులు సీటెట్లో వచ్చి ఉంటే AP కావచ్చు, తెలంగాణ కావచ్చు, డిఎస్సి అప్లై చేయాలి. ఇంకా జనరల్ కేటగిరీ వాళ్ళకి ఇంకేం ఆప్షన్ లేదు. వాళ్ళు ఏంటండి తెలంగాణ అవ్వండి, AP అవ్వండి, సెంట్రల్ అవ్వండి, ఏమవ్వండి, వాళ్ళకి 90 మార్కులే రావాలి. సో అది చూడండి, ఇక్కడ మనకి సీటెట్కి సంబంధించి జనరల్కి ఇందాక పైన చెప్పాను కదా, జనరల్కి 90 మార్క్స్. అలాగే 90 మార్క్స్ అంటే 60%, 60 మార్క్స్ అనుకోకండి, ఇక్కడ పర్సంటేజ్ ఉంది చూసారా, పర్సంటేజ్ ఎంత 60% అనమాట. 150కి 60% అంటే 90 మార్క్స్ ఫర్ జనరల్ కేటగిరీ. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే బీసీ అనమాట, ఓబీసీలోకి వచ్చేస్తారు. ఓబీసీ అంటే బీసీఈ, బీసీఏ, బీసీడీ వీళ్ళందరూ, ఎంబీసీ ఇదంతా వచ్చేస్తుంది. నెక్స్ట్ పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వీళ్ళకి 55% అంటే 82 మార్క్స్ రావాలి. సెంట్రల్ జాబ్స్ అయినటువంటి కేవీఎస్, ఈఎంఆర్ఎస్ వీటన్నిటికి అప్లై చేయాలంటే సెంట్రల్ లెవెల్లో మీకు 82 రావాలి సీటెట్లో. కానీ స్టేట్ లెవెల్లో ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 60 మార్కులు వస్తే చాలు, ఓబీసీ బీసీ వాళ్ళకి 75 వస్తే చాలు, డిఎస్సికి అప్లై చేయొచ్చు. ఇప్పుడు అర్థమైంది కదా తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో జీవో 11 ప్రకారం అప్లై చేయడానికి ఉంది. తెలంగాణలో అయితే మనకి డైరెక్ట్ నోటిఫికేషన్లోనే వాళ్ళు ఇన్ఫర్మేషన్ బులెటిన్లోనే మనకి ఇవ్వడం జరిగింది, అప్లై చేసుకోవచ్చు అని చెప్పి. తెలంగాణలో అయితే ఏపీ టెట్ కూడా కన్సిడర్ అవుతుంది. సో ఇది డీజీ లాకర్, డీజీ లాకర్ నుండి యాప్ డౌన్లోడ్ చేయాలి. సో తప్పకుండా లైక్ షేర్ మాత్రం అసలు మర్చిపోకండి, because చాలా ఇన్ఫర్మేషన్ వీడియో. ఎంతోమంది వేస్ట్ చేస్తున్నారు ఈ జీవోలు సంబంధించి, అసలు ఎలిజిబుల్ కాదా అని చెప్పి చూస్తున్నారు అనమాట. వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది, పాపం వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు సీటెట్ క్వాలిఫై అవుతే. డీజీ లాకర్ అనేది మీకు గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది, ఫ్రీ యాప్, దీనికి ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు, గవర్నమెంట్ యాప్ అనమాట. సో ఇది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడే మనకి రిజల్ట్ వచ్చింది కాబట్టి మ్యాక్సిమం ఒక 10-15 డేస్ చూడండి, 15 డేస్ తర్వాత మీకు తప్పకుండా మీ సర్టిఫికేట్ అప్లోడ్ అవుతుంది. ఇది డౌన్లోడ్ చేసుకున్నాక సర్చ్లో సీటెట్ సెంట్రల్ బోర్డ్ అని కొడితే మీకు ఏ ఇయర్ సర్టిఫికేట్ కావాలంటే ఆ సర్టిఫికేట్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ ఒక కండిషన్ ఏంటంటే ఇక్కడ మీకు సీటెట్ అప్లికేషన్ నెంబర్ కానీ హాల్ టికెట్ నెంబర్ కానీ దగ్గర పెట్టుకోవాలి, అండ్ మొబైల్ నెంబర్ మీ ఆధార్కి లింక్ అయి ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరి నెంబర్ అయినా ఆధార్కి లింక్ అవ్వకపోతే లింక్ చేయించుకోండి, మొబైల్ నెంబర్ ఆధార్ లింక్ చేయకపోతే మీ సర్టిఫికేట్ ఓపెన్ అవ్వదు. సో అది క్లాసెస్ సంబంధించి Telangana DSC, Andhra Pradesh DSC, CTET classes అన్ని అవైలబుల్ ఉన్నాయి మన ఛానల్ యాప్లో. సో తప్పకుండా జాయిన్ అవ్వండి. అలాగే నాకు కామెంట్స్ చేసి చెప్పండి మీ మార్క్స్ ఎలా వచ్చాయి. సో చాలామంది ఫెయిల్ అయిపోయారండి ఒక్కొక్క మార్కుల్లో కట్ట. స్టేట్లకు మాత్రం వచ్చేసి ఉంటాయి, స్టేట్ డిఎస్సీలు రాసుకోవడానికి, బట్ సెంట్రల్ జాబ్స్ రావాలంటే 82 అలా రావాలి. చాలామంది ఉన్నారు 81తో ఆగిపోయిన వాళ్ళు, 89తో ఆగిపోయిన వాళ్ళు కూడా చెప్పారు ఒక్క మార్క్ మేడం అని చెప్పి.
కీలో కూడా అసలు మార్క్స్ కలవలేదు, మనకి చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది రిజల్ట్. నేను అనుకున్నాను 20 తర్వాత 25 తర్వాత వస్తుందని, ఫైనల్ కీ ఇవ్వకుండా ఇంత ఫాస్ట్గా ఎందుకు వచ్చేస్తుందో తెలియదు మరి రిజల్ట్. సో అసలు లాంగ్వేజ్లో అయితే మనకు అసలు ఒక్క మార్క్ కూడా కలవలేదు, ఇచ్చిందే బోలు తప్పులు ఇచ్చాడు కీలో, అలా ఉంది. ఒక్కటి కూడా మనకి మార్క్స్ ఏమి వీళ్ళు ఏం చేశారు కలవలేదన్నమాట. సో అది ఏం బాధపడకండి, NEXT CTET రాయడానికి ట్రై చేయండి. సో డిఎస్సీలు చాలు అన్నవాళ్ళు ఆ మార్కులతో ఆపేయండి, లేదు మాకు సెంట్రల్ జాబ్స్ కూడా because next KVS రాబోతుంది రిక్రూట్మెంట్ కావాలి అన్న వాళ్ళు NEXT CTET రాయండి. సో నెక్స్ట్ అంటున్నాను, NEXT CTET ఎప్పుడు, NEXT CTET ఎప్పుడు అంటే ఏప్రిల్లో నోటిఫికేషన్ అండి. ఈ ఏప్రిల్ మంత్లో, ఈ ఏప్రిల్ మంత్ ఎండింగ్ కానీ మే ఫస్ట్ వీక్ కానీ నోటిఫికేషన్, ఎగ్జామ్ జూలైలో ఉంటుంది కన్ఫామ్గా. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా వచ్చేయడం వల్ల ఎగ్జామ్ ఆగస్టుకి వెళ్ళదు, జూలైలో ఉంటుంది. సో ఈ జూలైలో ఉంటుంది కాబట్టి మేము అసలు అటెంప్ట్ చేయలేము, సరిగ్గా అవ్వట్లేదు, మాకు క్వాలిఫై అవ్వట్లేదు అన్న వాళ్ళు కొంచెం శ్రద్ధ ఎక్కువ తీసుకోండి దీని మీద. డిఎస్సీలో వస్తే వద్దు, డిఎస్సీలో వస్తే కనుక డిఎస్సీ మీద ఫోకస్ చేయండి. ఆఫ్టర్ డిఎస్సి అయిపోయాకే దీని మీద చూడండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నేను వీడియో అనేది వేస్తాను. సో ఇది, సో అన్ని డౌట్లు క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. వన్స్ నోటిఫికేషన్ వచ్చాక క్లారిటీగా వీడియో వేస్తాను. అండ్ డీజీ లాకర్ ఎలిజిబిలిటీ కూడా చెప్తాను, అసలు సీటెట్కి ఎవరెవరు ఎలిజిబుల్ అనేది కూడా చెప్తాను అప్పుడు నేను. డీజీ లాకర్లో మీకు సర్టిఫికేట్ డౌన్లోడ్ ఎలా చేసుకోవాలనేది కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో డౌట్స్ క్లియర్ అయ్యాయి కదండి మొత్తం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అభ్యర్థులకి డిఎస్సీలు రాసుకోవడానికి సీటెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని, సీటెట్ వెయిటేజ్ కూడా ఇక్కడ కన్సిడర్ అవుతుందని మనకి అర్థమైంది కదా. సో అది ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. షేర్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్లాసెస్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. Then thank you for watching.